Hello friends, welcome back to our channel. P C C టేపులను ఇళ్లలో, కార్యాలయాల్లో లేదా మరే చోటైనా సరే విద్యుత్ పని ఉంటే ఎలక్ట్రీషియన్లు ఖచ్చితంగా పీవీసీ టేపులను వాడుతూ ఉంటారు. విద్యుత్ వైర్లను కలిపాక వాటికి టేప్ చుడతారు. అయితే నిజానికి ఆ టేపులను తయారు చేసే బిజినెస్ ద్వారా చక్కని ఆదాయాన్ని పొందొచ్చు. చిన్న రూమ్లో కూడా ఈ తయారీని మొదలు పెట్టచ్చు. తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టి క్రమక్రమంగా పెంచుకుంటూ మంచి ఆదాయాన్ని చూడొచ్చు. ఇందుకుగాను ఎంత పెట్టుబడి పెట్టాలో, ఏ మేర లాభాలు ఈ బిజినెస్లో వస్తాయో ఇప్పుడు చూద్దాం. ఎలక్ట్రికల్ టేపుల తయారీకి మెషిన్, ముడి పదార్థాలు ఉంటే చాలు. ఎలక్ట్రికల్ టేపుల తయారీ మెషిన్ ఖరీదు మార్కెట్లో దాదాపు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల వరకు ఉంటుంది. ఇక టేపుల తయారీకి ఉపయోగించే పీవీసీ టేప్ రోల్స్ ఖరీదు ఒక బండల్కు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉంటుంది. ఒక రోల్తో మొత్తం డెబ్బై ఐదు వరకు టేపులను తయారు చేయొచ్చు. అయితే కేవలం ఎలక్ట్రికల్ టేపులు మాత్రమే కాక సెలో, ప్యాకింగ్ టేపులను కూడా ఈ మిషన్తో తయారు చేయొచ్చు ఉంటుంది. ఒక మిషన్లో పైపులకు రోల్స్ను ముంచి మిషన్ ఆపరేట్ చేస్తూ టేపులను కట్ చేయాలి. దీన్ని ఎవరైనా సులభంగా ఆపరేట్ చేయొచ్చు. కేవలం ఒక్కరే మిషన్ వద్ద ఉండి టేపులను తయారు చేయొచ్చు. ఇక ఈ టేపులను పదిహేను పద్దెనిమిది ఎంఎం సైజులో కావాల్సిన సైజును బట్టి తయారు చేయొచ్చు. ఎలక్ట్రికల్ టేప్ తయారీకి సుమారుగా నాలుగు పాయింట్ రెండు ఐదు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. రూపాయి మార్జిన్తో టేప్ను అమ్మితే ఒక టేపును ఐదు పాయింట్ రెండు ఐదు రూపాయల వరకు విక్రయించవచ్చు. ఈ క్రమంలో ఒక టేపుకు రూపాయి చొప్పున లాభం వస్తుంది. అదే నిత్యం రెండు వేల టేపులను తయారు చేస్తే రెండు వేల లాభం ఉంటుంది. నెలకు ఇది అరవై వేలు అవుతుంది. ఇలా నెల నెల ఈ బిజినెస్లో చక్కని ఆదాయాన్ని పొందొచ్చు. అయితే ఈ బిజినెస్ గాను మార్కెటింగ్ బాగా చేయాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్ షాపులు, సూపర్ మార్కెట్లు ఎలక్ట్రీషియన్లతో టైఅప్ అయితే నేరుగా వారికే ఈ టేపులను విక్రయించవచ్చు. ధరకు టేపులను విక్రయిస్తే ఈ బిజినెస్లో మంచి లాభాలు ఉంటాయి. ఈ రోజుల్లో అన్ని రంగాల్లోనూ కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది. ప్రభుత్వ ఉద్యోగాలు దొరక్క, ప్రైవేట్ రంగాలలో ఉద్యోగాలు చేయలేక యువత వ్యాపారాల వైపు అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు వీరికి చాలా ప్రభుత్వ పథకాలు తోడ్పాటు అందిస్తున్నాయి. అయితే తక్కువ పెట్టుబడితో భారీ లాభాలు అందించే బిజినెస్ ఒకటి ఉంది. దీంట్లో కేవలం నాలుగు లక్షలు ఇన్వెస్ట్ చేసి ఏటా ఇరవై ఏడు లక్షల వరకు లాభాన్ని అందుకోవచ్చు. అదే P V C wire cable coating business. P V C wire cable coating వ్యాపారం ప్రారంభించడానికి తక్కువ పెట్టుబడి చాలు. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. అయితే మీ దగ్గర నాలుగు లక్షలు ఉంటే చాలు. ప్రధానమంత్రి ముద్రా యోజన కింద మిగతా అమౌంట్ మొత్తం లోన్ తీసుకోవచ్చు. పీవీసీ వైర్లు, కేబుల్లు విద్యుత్ సరఫరా, పవర్ డిస్ట్రిబ్యూషన్ మెషిన్లు, డివైజుల వైరింగ్, ఆటోమొబైల్స్, విద్యుత్ పరికరాలు, కార్డ్ కేబుల్లు వంటి అనేక పరిశ్రమలలో ఉపయోగిస్తారు. అందుకే దేశంలో పీవీసీ వైర్లు, కేబుల్స్కు చాలా డిమాండ్ ఉంది. చిన్న తయారీ చిన్న తయారీదారులకు ఈ మార్కెట్లో చాలా అవకాశాలు ఉన్నాయి. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.